నమస్తే, నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to my channel Mishti madhurimalu Telugu audio stories. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్స్ ఇస్తూ, హైప్ ఇస్తూ, కామెంట్స్ ఇస్తూ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. ఇంకా చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి యార్. మది కోరిన ప్రణయం పార్ట్ సిక్స్టీ ఫైవ్తో మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్ళే ముందు లైక్ చేయడం, హైప్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. వీడియోని సపోర్ట్ చేయండి. ఇక మనం కథలోకి వెళ్ళిపోదాం. దక్ష్ అడిగిన దానికి మొహం తిప్పుకొని అలా ముద్దులు పెట్టడాలు, టచ్ చేయడాలు నాకు ఇష్టం లేదు. ఈ పెళ్ళిని మాత్రం నేను యాక్సెప్ట్ చేయను. మీరెన్ని చెప్పినా కూడా ఇంట్లో నుంచి అయితే వెళ్ళను, కానీ మిమ్మల్ని మాత్రం యాక్సెప్ట్ చేయను అంటుంది భూమి. నువ్వు చేసేదేంటి బోడీ? నేను ఫిక్స్ అయ్యాక పెట్టిన కండిషన్లు చాలులే కానీ నోరు మూసుకొని పడుకో అని అంటాడు దక్ష్. మీరు వెళ్ళండి, నేను పడుకుంటాను అంటుంది మళ్ళీ. నీ మీద నాకు నమ్మకం లేదు, నోరు మూసుకొని పడుకో, నాకు అసలే తల కొంచెం నొప్పిగా ఉంది అని పడుకుంటాడు దక్ష్. దక్ష్ పీకేసిన బ్యాండేజ్ తీసుకొని దక్ష్ దగ్గరికి వెళ్ళి ఇది కట్టుకోండి, నొప్పి ఉండదు అని అంటుంది. వద్దులే, అది చూసే కదా నాకేదో బుర్ర పగిలిపోయింది అనుకొని ఇంట్లో నుంచి పోబోయావు. అలా ఏమీ కాదులేండి, చలిగాలి తగిలితే పెయిన్ వస్తుంది అని అంటుంది భూమి. నాకే పెయిను లేదు, నువ్వు చేసే పనులకి ఇక్కడ పెయిన్ వస్తుంది అని గుండె మీద చేయి వేసుకొని చెప్పి వెళ్ళి పడుకో అని అంటాడు దక్ష్. దక్ష్ పక్కన మోకాళ్ళ మీద కూర్చొని కాటన్ ఆ గాయం మీద పెట్టి మళ్ళీ బ్యాండేజ్ కడుతుంది తలకి. భూమి కడుతున్నంతసేపు భూమినే చూస్తూ ఉండిపోతాడు దక్ష్. దక్ష్ చూపుల్లో చూపులు కలపలేక చూపుని బ్యాండేజ్ కట్టడం మీదే ఉంచడంతో తను కొట్టిన దెబ్బకి బుగ్గ ఎర్రగా కందిపోయి ఉండడం చూసి చిన్నగా ఆ బుగ్గని నిమురుతూ, ముద్దులతో కందిపోవలసిన బుగ్గ నా చేతి దెబ్బతో కందిపోయిందిగా అని అంటాడు అల్లరిగా. అలాంటి మాటలు మాట్లాడొద్దు నా ముందు అని కట్టేయడం అయిపోవడంతో అక్కడి నుంచి లేచి సోఫాలోకి వెళ్ళి కూర్చుంటుంది. మళ్ళీ అక్కడికి ఎందుకు వెళ్ళావు, రాయిటు అని అనేసరికి, మీరు అక్కడ పడుకోండి, నేను ఇక్కడ పడుకుంటాను, ఉదయాన్నే పెదనాన్న వాళ్ళు లేచి అడిగితే ఏం చెప్పాలి అని అంటుంది. ఏం చెప్తావు, నేను చెప్తానుగా, ఇంట్లో నుంచి పోబోయింది, దానికి సాక్ష్యం ఇదే అని నా ఫోన్లో ఉన్నది చూపించి, అందుకే మళ్ళీ ఎక్కడ వెళ్ళిపోతుందో అని కాపలా కాశాను అని చెప్తాను. ప్లీజ్ అలా చెప్పొద్దు. అయితే ఉగాది రోజే దాన్ని నేను పెళ్లి చేసుకున్నాను, అందుకే నా భార్య రూమ్కి నేను వచ్చాను అని చెప్తాను. ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు, ఇంకా మీరు వెళ్ళండి, నేను ఎక్కడికి పోను అని అంటుంది. ఎలా నమ్మాలి? నా మీద ఒట్టు, నా అంతట నేనుగా ఈ ఇంట్లో నుంచి ఇంకా అడుగు బయటికి పెట్టను అని అంటుంది.
ఒట్లు మీద నీకు బాగా నమ్మకం ఉంది కదా, అయితే నా మీద ఒట్టేసి చెప్పు అని అంటాడు దక్ష్. వద్దొద్దు, మీ మీద. అయితే నేను నమ్మను. సరే, మీ మీద ఒట్టేసి చెబుతున్నాను, ఈ ఇంటి నుంచి నా పిచ్చి ఆలోచనలతో నా అంతట నేను మాత్రం అడుగు బయటకు పెట్టను. ఇంట్లో వాళ్ళు ఎవరైనా నన్ను వెళ్ళిపో భూమి అంటే మాత్రం ఆ రోజు నేను వెళ్ళిపోతాను అని అంటుంది. అలా అనేవాళ్ళు ఎవరూ లేరులే. ఒకవేళ నువ్వు అనుకున్నట్టే అలా ఎవరైనా నిన్ను వద్దనుకొని వెళ్ళిపోమ్మని అంటే నీతో పాటే నా అడుగు కూడా బయటికి పడుతుందిలే. కాబట్టి ఇక అలాంటి ఆలోచనలు చేయకు. సరే, ఒట్టేశావుగా, ఆ ఒట్టు మీద నిలబడు అని భూమి నుదురు మీద ముద్దు పెట్టి పిచ్చి పిచ్చి ఆలోచనలు మానేసి మనిద్దరి గురించి ఏదైనా డ్యూయట్ వేసుకోవడమో లేకపోతే మనిద్దరి మధ్య ఏమైనా రొమాన్స్ సీన్లో ఆలోచించుకుంటూ నిద్రపో అని నవ్వుతూ భూమి నుదురు మీద ఇంకో ముద్దు పెట్టి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు దక్ష్. దక్ష్ వెళ్ళిపోయాక అలాగే సైలెంట్గా కూర్చుండిపోతుంది భూమి. ఎందుకు దక్ష్ సార్ నన్ను ఇంతగా ప్రేమిస్తున్నారు మీరు? మీ మాటలు వింటుంటే నాలో కొత్త ఆశలు రేగుతున్నాయి సార్. ఎందుకు ఇలా చేస్తున్నారు? మీరెన్ని చెప్పినా మీకు భార్యగా మాత్రం నేను కరెక్ట్ కాదు సార్. నా గతం ఎప్పటికైనా మన ఇద్దరి మధ్య అడ్డుగోడగానే నిలిచిపోతుంది సార్. అందరూ మీలా పాజిటివ్గా ఆలోచించరు, నమ్మరు కూడా. ఇప్పుడు నన్ను మీ భార్యగా చేయాలనుకుంటున్న మేడం కూడా నా గతం తెలిసిన రోజున భయపడతారు సార్. ఆ నిర్ణయాన్ని మార్చుకుంటారు. చూశాను కదా, చిన్న దెబ్బకి ఆవిడ ఎంత విలవిలలాడిపోయారు. అలాంటిది నా వల్ల ప్రమాదాలంటే ఎంత కాదనుకున్నా అనుమానం వాళ్ళని చుట్టుముట్టేస్తుంది సార్. మనుషులం సార్ మనం. ఆ క్షణం మీ గురించే ఆలోచిస్తారు తప్ప నా గురించి ఆలోచించలేరు. అది తప్పు కూడా కాదు సార్. అది ఎందుకు మీకు అర్థం చేసుకోవడం లేదు? మేడం నన్ను అసహ్యంగా చూస్తే మాత్రం నేను తట్టుకోలేను సార్. నెమ్మదిగా మిమ్మల్ని ఈ విషయంలో నేను ఒప్పించాలి. ఈ భార్య అనే కాన్సెప్ట్ నుంచి నన్ను మీరు పక్కకు తీసేయాలి సార్. ఇక తొందరగా అద్వైత్ సార్తో కూడా మాట్లాడాలి. ఆయన మనసులో ఏముందో కూడా తెలుసుకోవాలి. నైనిని అద్వైత్ సార్ని ఒకటి చేసేయాలి అని ఆలోచిస్తున్న భూమికి దక్షకి చేసిన మెసేజ్ గుర్తుకు రాగానే అయ్యో అది సెండ్ అవ్వకూడదు అని తన ఫోన్ తీసుకొని టైం ఉండడంతో దాని టైం షెడ్యూల్ ఆఫ్ చేసి ఆ మెసేజ్ డిలీట్ చేస్తుంది. ఇది చూస్తే మళ్ళీ వచ్చినా వస్తారు అనుకుంటూ ఆ రాత్రంతా ఆలోచనలతోటే గడిపేస్తుంది.
ఒకవైపు దక్ష నుంచి దూరంగా ఉండాలని ఆలోచిస్తున్న భూమికి ఇంకోవైపు దక్ష పెట్టిన ముద్దు కొత్త అలజడి రేకెత్తించడం మొదలుపెట్టింది. మరి చిన్న విత్తనంగా మారిన అలజడి వృక్షంగా మారి ప్రణయంగా మారుతుందో, తన పిచ్చి ఆలోచనలతో దానిని సమాధి చేసేస్తుందో కాలమే చెప్పాలి. ఉదయాన్నే లేచి ఎప్పటిలాగే తన దినచర్య మొదలుపెట్టేసింది భూమి. అద్వైత్తో ఎలా అయినా మాట్లాడాలి అనుకున్న భూమి ముందు విజయ్ అన్నయ్యని కనుక్కుంటానన్నాడు అని ఆద్య చెప్పింది కదా, ఎంతవరకు విషయం కనుక్కున్నాడో తెలుసుకోవాలి. నిన్న ఎవరు ఆ ధ్యాసలో ఉండి ఉండరు. ముందు విజయ్ అన్న మాట్లాడితే ఇంకా నేను మాట్లాడే అవసరం ఉండదు. నేను మాట్లాడాలంటే కొంచెం కష్టమే. ఇలాంటి విషయాలు ఏం మాట్లాడతాను అని ఆలోచిస్తూనే పూలు కోసి దీపం పెట్టేసి బుక్స్ ముందు వేసుకొని కూర్చుంటుంది భూమి. రాత్రి విజయ్ పంపించిన మెసేజ్ చూడను కూడా చూడదు ఆద్య. ఛార్జింగ్ పెట్టిన ఫోన్ వైపు చూడను కూడా చూడదు. డిన్నర్ అయిపోయిన తర్వాత తనకిష్టమైన సిరీస్ తన రూమ్లో ఉన్న టీవీలో పెట్టుకొని చూస్తూ కూర్చుండిపోతుంది. ఉదయాన్నే నిద్ర లేవగానే రోజు ఆద్యకి ఫోన్ చేయడం విజయ్కి అలవాటైపోయి ఫోన్ చేతిలోకి తీసుకొని, ఈ రాక్షసి రాత్రి నేను పెట్టిన మెసేజ్ చూడలేదా, కనీసం ఫోన్ కూడా చేయలేదు, నేను కూడా ఇంటికి రాగానే నిద్ర రావడంతో ఆ విషయం మర్చిపోయాను అని అనుకుంటూ ఆద్యకి ఫోన్ చేస్తాడు. నిద్ర మత్తులోనే ఫోన్ చేతికి అందుకొని ఫోన్ లిఫ్ట్ చేసి, ఆ టైంలో చేసేది విజయ్ కాబట్టి, గుడ్ మార్నింగ్ బావా, నేను ఇంకా లేవలేదు, సో don't disturb me, నేను పడుకుంటున్నా అని ఫోన్ కట్ చేయబోతుంటే, రాక్షసి రాత్రి నేను నీ ఫోన్కి ఒకటి సెండ్ చేశాను, చూడను కూడా చూడలేదు కదా అని అంటాడు విజయ్ చిరుకోపంగా. ఏం పంపించావు బావా? నిన్న సాయంత్రం అనగా దాన్ని బెడ్లాం టేబుల్ మీద ఛార్జింగ్ పెట్టి పెట్టాను, ఇంతవరకు ముట్టుకోలేదు, ఇప్పుడు నీ ఫోన్ కాల్తోనే ముట్టుకున్నా అని అంటుంది ఆద్య. అంటే ఇప్పుడు కూడా ఛార్జింగ్ పెట్టి ఉందా ఆ ఫోను? ఒసై రాక్షసి, ఫోన్ అలా ఛార్జింగ్ పెట్టేసి గంటలు గంటలు వదిలేస్తారా, పైగా ఛార్జింగ్ పెట్టి మాట్లాడుతున్నావు అని విజయ్ సీరియస్గా అనేసరికి ఛార్జింగ్ పిన్ పీకి తీసేశానులే సారీ అని అంటుంది ముద్దుగా. ముందు లేచి నేను పెట్టింది చూసి అప్పుడు ఫోన్ చేయి అని అంటాడు. చెప్పొచ్చుగా ఏం పెట్టావో, ఇప్పుడు అది చూడాలా, చూసి చేయి అని ఫోన్ కట్ చేస్తాడు విజయ్. విజయ్ చెప్పిన మాటకు వెంటనే ఏం పెట్టాడు బావా అంటూ ఫోన్లో విజయ్ పంపించింది ఓపెన్ చేస్తుంది. వాయిస్ రికార్డు పంపించావా, ఎవరిది?
అనుకుంటూ దాన్ని ఆన్ చేయగానే అందులో మాటలు వినిపించి వెంటనే అలర్ట్ అయిపోతుంది ఆద్య. మొత్తం వినేసరికి నిద్ర మొత్తం అంతా వదిలిపోయి మంచం మీద లేచి నుంచొని డ్యాన్స్ కట్టడం మొదలు పెడుతుంది. అలా డ్యాన్స్ చేస్తూనే విజయ్కి ఫోన్ చేసి విజయ్ ఫోన్ లిఫ్ట్ చేయగానే ఉమ్మా అంటూ ఫోన్లోనే ముద్దుల వర్షం కురిపించేస్తూ, ఉదయాన్నే ఎంత మంచి విషయం తెలిసింది బావా, లవ్ you love you అని అంటుంది ఆనందంగా. ఒసేయ్, ఫోన్లో ముద్దులు పెడితే ఉపయోగమేముంది, అదేదో ఇక్కడికి వచ్చి ఆ ముద్దులు నాకు డైరెక్ట్గా పెట్టొచ్చుగా, నేనైతే అదే ఎక్స్పెక్ట్ చేశా అని అంటాడు నవ్వుతూ. ఇప్పుడు నేను అక్కడికి పొద్దు పొద్దున్నే వచ్చి నీ రూమ్లో దూరితే అక్కడ నీ చెల్లి నన్ను ఆడేసుకుంటుంది, అందుకే ఇప్పుడు రాలేను, కానీ వీలైతే నువ్వే వచ్చేసాయి, ఇచ్చేస్తా ముద్దులు. చాలా హ్యాపీగా ఉన్నాను బావా, ఒక భారం దిగిపోయింది తెలుసా. ఒక పక్క నైని, ఒక పక్క భూమి, ఒక పక్క అద్వైత్ అన్నయ్య, ఇందులో ఎవరిది తప్పులేదు, ఎవరి మనసు బాధపడుతుందో అని చాలా భయం వేసింది. భయం కంటే కూడా బాధ అనిపించింది. ఇప్పుడు మాత్రం చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ముందు అర్జెంటుగా ఇది నీ చెల్లికి నైనికి నేను సెండ్ చేయాలి. నైని ఒక రకమైన బాధపడుతుంటే నీ చెల్లెలు ఇంకొక రకమైన బాధపడుతుంది అని అంటుంది ఆద్య. నైనికి పంపించు కానీ భూమికి మొత్తం పంపించకు, లాస్ట్లో అద్వైత్ మీ పెద్దన్నయ్య గురించి మాట్లాడినవి కట్ చేసేసాయి, లేదు అంటే భూమి దక్షతో ఫ్రీగా ఉండదు ఇంకా అని అంటాడు విజయ్. అవును కదూ, ఆ విషయమే మర్చిపోయాను, వాటిని కట్ చేస్తానులే, పంపించాల్సినంతవరకే పంపిస్తాను, నువ్వు రా బావా, నేను ఈలోపు వాళ్ళిద్దరికీ ఇది సెండ్ చేస్తాను అని అంటుంది. ఇంత ఉదయాన్నే వచ్చి నేను మాత్రం నీ రూమ్లోకి ఎలా దూరతాను అనుకుంటున్నావు? మహాలక్ష్మి గారు ఈ టైంలో హాల్లోనే ఉంటారు కాబట్టి నేను రాన్లే, నువ్వే బ్రేక్ఫాస్ట్ చేయడానికి ఇక్కడికి వచ్చేసాయి అని చెప్పి విజయ్ ఫోన్ కట్ చేస్తాడు. భూమికి నైనికి దాన్ని సెండ్ చేద్దామా, వాళ్ళతో కాసేపు ఆడుకుందామా అనుకొని, వద్దులే పాపం ఇప్పటికే నైని పైకి చెప్పడం లేదు కానీ చాలా బాధపడుతుంది, కనీసం ఫోన్ కూడా చేయలేదు దొంగ మొహం, ఇది చూసి పరిగెత్తుకొస్తుంది ఈరోజు నాకు తెలిసి అనుకొని అప్పుడు ఆడుకోవచ్చులే కొత్తగా అని నైనికి సెండ్ చేస్తుంది ఫస్ట్. ఇక భూమి మేడం అనుమానాలు కూడా పటాపంచలైపోతాయి, అన్నయ్యతో ఫ్రీగా ఉంటుంది అని భూమికి అవసరమైనంత వరకే సెండ్ చేస్తుంది. నైని వాళ్ళ అమ్మతో యోగా చేస్తూ ఫోన్ని సైలెంట్లో పెట్టడంతో చూడదు. భూమి మాత్రం తన పక్కనే ఫోన్ ఉండడంతో వెంటనే చేతిలోకి తీసుకొని ఆద్య ఏంటి ఏదో పంపించింది అనుకుంటూ ఓపెన్ చేస్తుంది.
అందులో విజయ్ అద్వైత్ మాటలు వస్తూ ఉండడంతో గార్డెన్లోకి వెళ్ళిపోతుంది అది పట్టుకొని. హర్ష గారు బయటకు వస్తే ఎక్కడ వింటారో అని. మొత్తం విన్నాక భూమికి సగం భారం దిగిపోయినట్టు అనిపించింది. ఇక అద్వైత్ సార్కి నయని అంటే ఇష్టమా లేదా అనేది కూడా తెలుసుకోవాలి. పాపం తను చాలా ఇష్టపడుతుంది అద్వైత్ సార్ని అని అనుకుంటూ లోపలికి వస్తుంది. సంతోషంగా లోపలికి వస్తున్న భూమిని చూసి, ఏంటమ్మా అంత ఆనందంగా ఉన్నావు ఉదయాన్నే అని నవ్వుతూ అడుగుతారు హర్ష గారు. ఏమీ లేదు పెదనాన్న, ఊరికినే. మీరు ముందు ఇవాళ వాకింగ్కి వెళ్ళొస్తేనే మీకు కాఫీ ఇచ్చేది నేను అని చిరుకోపంగా అంటుంది భూమి. నీకు తెలియట్లేదు భూమి, నేను ఇక్కడ వాకింగ్ చేయట్లేదు కదా అని హాస్పిటల్లో ఆరు ఫ్లోర్లు ఎక్కి దిగుతున్నాను తెలుసా, రోజు లిఫ్ట్ అస్సలు వాడడం లేదు అని అంటారు హర్ష గారు. ఆహా, ఇంకో మాట చెప్పండి, లిఫ్ట్ వాడకుండా మీరు పైకి కిందకి ఎక్కి దిగుతున్నారా? అలా అయితే ఈ బొజ్జ ఎందుకు రావడం స్టార్ట్ అయింది అని అప్పుడే స్టార్ట్ అవుతున్న బొజ్జ మీద చిన్నగా తడుతూ అడుగుతుంది భూమి. అది రాత్రి నువ్వు పెట్టిన ఫుడ్కి వచ్చింది భూమి, అంతే, ఈరోజు కొంచెం తగ్గించి తింటే అయిపోతుంది అని అంటారు నవ్వుతూ. పెదనాన్న మీరెంత ఫిట్గా ఉంటారు అసలు, కానీ ఈ మధ్య మొత్తం మళ్ళీ మానేశారు. మీరెన్ని చెప్పినా మీకు కాఫీ కావాలంటే కనీసం ఈరోజు ఒక హాఫ్ అన్ అవర్ మన గార్డెన్లో అయినా వాకింగ్ చేయండి, లేదు అంటే మాత్రం మీకు కాఫీ కట్ అని అంటుంది. సరే సరే తప్పుతుందా, కూతురు ఆర్డర్ వేశాక అని వాకింగ్ షూ వేసుకుంటారు హర్ష గారు. రేపటి నుంచి నేను మిమ్మల్ని ఆరు గంటలకు లేపుతాను, ఆరు నుంచి ఏడు వరకు వాకింగ్ చేయాలి, లేదు అంటే అక్కడికి వెళ్ళి జిమ్ చేసైనా రావాలి. మనోహర్ సార్ రోజు ఐదున్నరకే లేచి వాకింగ్ చేస్తున్నారు, మీరు మాత్రం లేవటం లేదు అని అంటుంది భూమి. ఓకే ఓకే, రేపటి నుంచి లేపు, లేవకపోతే చూడు మీ మనోహర్ సార్ కన్నా నేనే ఫిట్గా మారిపోతాను అని వాకింగ్ కోసం గార్డెన్లోకి వెళ్తారు హర్ష గారు. హర్ష గారు వాకింగ్ చేస్తూ ఉండగా విజయ్ కూడా కిందకి దిగుతాడు. గుడ్ మార్నింగ్ భూమి, ఒక స్ట్రాంగ్ కాఫీ ఇవ్వవా అని అడుగుతాడు. గుడ్ మార్నింగ్ కూడా చెప్పకుండా తను చదువుకుంటూ కూర్చుంటుంది. Hello my dear sister, please give me one cup coffee అని అడుగుతాడు ఇంగ్లీష్లో. అయినా మాట్లాడకుండా కూర్చున్న భూమిని చూసి, ఏమైంది మా చెల్లికి, నా మీద కోపం ఎందుకు వచ్చింది అని భూమి పక్కన కూర్చొని అడుగుతాడు. మీ మీద కోపాలు పడడానికి మేమెవరం సార్ అని అంటుంది భూమి. అమ్మో, చాలా పెద్ద మాటలు వచ్చేస్తున్నాయి, కానీ ఈ కోపానికి కారణం చెప్తే మాకు తెలుస్తుందిగా అని అనగానే, నేను చెప్తాగా, నువ్వు పొద్దున్న ఎక్సర్సైజ్ చేయలేదుగా, అందుకే ఆ కోపం, నన్ను పంపించింది కాఫీ కూడా ఇవ్వకుండా వాకింగ్ కోసం. ఇదిగో భూమి, నన్ను పంపించావు, ఇప్పుడు వాడిని పంపించలేదు అంటే మాత్రం ఊరుకోను అని అంటారు హర్ష గారు.
ఓహో, చెల్లిగారి కోపానికి కారణం అదా? సారీ సారీ, రేపటి నుంచి కరెక్ట్గా లేచి చేస్తాను ఎక్సర్సైజ్. లేవలేదనుకో బకెట్ నీళ్లు తెచ్చి నా మీద గుమ్మరించేసాయి అని అంటాడు విజయ్ నవ్వుతూ. అసలు మీకు ఇద్దరికి కొంచెం కూడా మీ మీద మీకు శ్రద్ధ లేదు అని అంటుంది భూమి. మమ్మల్ని చూసుకోవడానికి నువ్వు ఉన్నావుగా, మమ్మల్ని లేపడం కూడా నీదే బాధ్యత అని అంటారు విజయ్, హర్ష గారు ఒకేసారి. కథ కొనసాగుతుంది. మరి భూమిలో కలుగుతున్న అలజడి వృక్షంగా మారుతుందా, లేకపోతే మళ్ళీ వెనకడుగు వేస్తుందా? భూమి దక్షతో చెప్పినట్టు ఇంట్లో వాళ్ళు వెళ్ళమంటే వెళ్ళిపోతాను అంటుంది. మరి తనని ఎవరు వెళ్ళిపోమ్మని అంటారు తెలియాలి అంటే ఫాలో అయిపోండి. Thanks for watching and listening.